2025-26 ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీల పెంపు భారం ఉండదని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాకూర్ రాంసింగ్ తెలిపారు. కర్నూలు, విజయవాడలో విద్యుత్ ఛార్జీల పెంపుపై బహిరంగ విచారణ జరిపామని, అందులో ప్రజలు తమ అభిప్రాయాలు తెలియజేశారని గుర్తు చేశారు. ఇప్పటికే విద్యుత్ లోటు వల్ల 14,683 కోట్ల రూపాయల భారం ప్రభుత్వంపై పడిందని, దానిని ప్రజలపై వేయకుండా సర్కారే భరిస్తుందని స్పష్టం చేశారు. ప్రజలకిస్తున్న ఉచిత విద్యుత్, ఇతర పథకాలు కొనసాగుతాయని వివరించారు.
Andhra Pradesh Electricity Regulatory Commission Kurnool రాష్ట్రంలోని మూడు విద్యుత్ పంపిణీ సంస్థలలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన టారిఫ్ కోసం బహిరంగ విచారణలు నిర్వహించడం జరిగింది. డిస్కామ్స్ ఆల్రెడీ కూడా వాళ్ళకి సమాధానాలు పంపడం జరిగింది. 2025-26 సంవత్సరానికి వాళ్ళు ప్రతిపాదించిన టారిఫ్లో ఏ విధమైన పెరుగుదల ప్రతిపాదించలేదు యాక్చువల్గా వాళ్ళెవరు. కానీ 14,683 కోట్లు సుమారు ఒక లోటు అనేది రావడం జరిగింది. దాన్ని భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వారు ఆల్రెడీ మాకు ఈరోజు అక్కడ వర్చువల్ మోడ్లో మాకు తెలియజేశారు. ఆ మొత్తం సబ్సిడీ గవర్నమెంట్ భరించడానికి వాళ్ళు ప్రతిపాదన ఇచ్చారు మాకు. 2025-26 సంవత్సరానికి మాత్రమే అగ్రికల్చర్ సబ్సిడీ కానీ, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ కానీ, ఆక్వా వాళ్ళకి కానీ అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అవన్నీ అదనం భారం లేదు.